Hi, hello, నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వచ్చేస్తే, సంగారెడ్డి మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి హస్తిన పర్యటన పైన పార్టీలో ఆసక్తికర చర్చ జరుగుతుంది. పీసీసీ చీఫ్ పదవితో పాటు ఎమ్మెల్సీ, లోక్సభ స్థానాలకు సంబంధించి అంశాలపైన Congress లో ఆసక్తికర చర్చ జరుగుతుంది. ఇలాంటి సందర్భంలో జగ్గారెడ్డి సీఎం రేవంత్ రెడ్డితో భేటీ కావడం, ఆ వెనువెంటనే హస్తిన బాట పట్టడం చర్చనీయాంశంగా మారింది. రేవంత్ రెడ్డితో భేటీ అయిన జగ్గారెడ్డి ఇరవై నిమిషాల పాటు తాజా రాష్ట్ర రాజకీయాలపైన చర్చించారు. జగ్గారెడ్డి ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి ఆశిస్తున్నారా లేక పీసీసీ చీఫ్ పదవి పైన మోజుపడ్డారా అనేది హాట్ టాపిక్గా మారింది. లోక్సభ ఎన్నికలు సమీపిస్తుండటంతో జగ్గారెడ్డి తన కుటుంబానికి ఎంపీ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారని టాక్ వినిపిస్తుంది. మెదక్ పార్లమెంట్ టికెట్ను తన కుటుంబ సభ్యులకు ఇవ్వాలని అడుగుతున్నారట. అసెంబ్లీ ఎన్నికల్లో సంగారెడ్డి నుంచి పోటీ చేసి ఓడిపోయారు జగ్గారెడ్డి. అక్కడి నుంచి గెలిచి ఉంటే ఖచ్చితంగా మంత్రి పదవి దక్కేది. అయితే Congress పార్టీ కోసం పనిచేసిన నాయకులకు ఎమ్మెల్సీలు ఇవ్వాల్సి ఉందని ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. పార్టీలో సీనియర్ నేత కావడంతో జగ్గారెడ్డికి అధిష్టానం ఎమ్మెల్సీ ఇస్తుందా లేక పార్టీ పదవి ఇస్తుందా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇందుకోసమే జగ్గారెడ్డిని Congress హైకమాండ్ ఢిల్లీకి పిలిపించిందా అన్న వార్తలు వస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినా తన వాయిస్ గట్టిగా వినిపిస్తున్నారు జగ్గారెడ్డి. KCR, కేటీఆర్, హరీష్ల పైన తనదైన శైలిలో విమర్శలు గుప్పిస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టి నెల రోజులు గడిచాయి. సీఎం పదవితో పాటు ఆయనే టీపీసీసీ చీఫ్గా ఉన్నారు. రెండు మూడు నెలల్లో లోక్సభ ఎన్నికలు జరగనున్నాయి. ఆలోపు ఈ టీపీసీసీ చీఫ్ను నియమించాలని Congress హైకమాండ్ భావిస్తుందట. ఈ క్రమంలోనే టీపీసీసీ చీఫ్ పోస్టు కోసం సీనియర్ నేతలు లాబింగ్ చేయిస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న జగ్గారెడ్డి పీసీసీ అధ్యక్ష పదవి కోసం పైరవీ చేస్తున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. లేదంటే ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రివర్గంలోకి తీసుకోవాలనే ప్రతిపాదనను అధిష్టానం దృష్టికి తీసుకెళ్లారట. ప్రస్తుతం మెదక్ నుంచి దామోదర్ రాజ్ నర్సింగ్ ఒక్కరే రేవంత్ క్యాబినెట్లో ఉన్నారు. మరో పోస్టు కోసం జగ్గారెడ్డి ప్రయత్నిస్తున్నారనే గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం జరుగుతున్న పరిణామాలు గమనిస్తే రానున్న రోజుల్లో జగ్గారెడ్డికి పార్టీ పరంగా కీలక పదవులు దక్కే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. And please subscribe to Meta News.